Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు బోర బోడ కాకరకాయ ఎగ్గుకర్రి వండుతాను ఫ్రెండ్స్. దాంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా జీరా వేసుకుందాం, జీలకర్ర. ఇందులో టూ ఆనియన్స్, ఒక టెన్ పచ్చిమిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. మనం కలుపుకొని దీంట్లో కడిగి క్లే కట్ చేసుకున్న బొడ కాకరకాయ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కొద్దిగా సిమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇట్లా మధ్యలో మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మంచిగా కలర్ వేసుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. నేను ఒక ఫోర్ ఎగ్స్ అలా కొట్టుకుంటా. రెండు కావాలనుకుని రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో కొద్దిగా ఎగ్స్ ఎక్కువ తింటారు కాబట్టి నేను ఫోర్ ఎగ్స్ వేస్తాను ఫ్రెండ్స్. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి వండి ట్రై ట్రై చేసిండ్రంటే మీరు మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ చేసుకోవాలి చేసుకుంటారు, అంత బాగుంటుంది కర్రీ. ఇది కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్, ఒక టూ వన్ మినిట్ ఫ్రెండ్స్. ఒక్కసారి చిన్నగా మరేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక one minute egg two sides ఉడకాలి కదా ఫ్రెండ్స్, ఇంకొక వన్ మినిట్ ఉడికించుకుందాం. ఫ్రై ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్.